సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పెళ్లికొచ్చిన అతిథులకు వధూవరుల కుటుంబాలు తమ స్థాయికి తగ్గట్టుగా బహుమతులు అందిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా గిఫ్ట్స్ ఇవ్వటం ట్రెండ్ గా మారింది కూడా. ఎక్కువగా కప్పులు, గిన్నెలు, బాక్సులు లాంటి వాటిని అందిస్తూ ఉంటారు. అయితే ఓ వధువు తండ్రి తన ఇష్టాన్ని గిఫ్ట్గా వెరైటీ బహుమతి అందించడం అందరినీ ఆకట్టుకుంటోంది. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్ల గ్రామానికి చెందిన ఏడుపుగంటి భూపయ్య చౌదరి ప్రకృతి ప్రేమికుడు. పక్షులన్నా జంతువులన్నా అమితమైన ఇష్టం. అందుకే తన కుమార్తె రోహిణి వివాహం సందర్భంగా పెళ్లికొచ్చిన అతిథులకు అద్దరిపోయే కానుకలు ఇచ్చారు. ఇక ఈ పెళ్లికొచ్చిన వారికి పిచ్చుకలు, పావురాలు, చిలుకలు వంటివి ఆహారం తీసుకోవడానికి అనువుగా ఉండే ఒక ప్లాస్టిక్ పరికరంతో పాటు వెదురు బొంగు పరికరాలను బహుమతిగా అందించారు. కళ్యాణ వేదికను కూడా పచ్చని మొక్కలు, ఆకులు, పక్షులతో తీర్చిదిద్దారు. తాము పర్యావరణ ప్రేమికులమని, మాలాగే మీరు కూడా మొక్కలు పెంచి ప్రకృతిని కాపాడాలని కోరారాయన. ఏ మూలన పడేసో గిఫ్ట్ కాకుండా బర్డ్ బర్డ్ ఫీడర్లు గిఫ్టులుగా ఇవ్వడంతో బంధువుల నుంచి సైతం అభినందనలు వెల్లువెత్తాయి. తన పెద్ద కుమార్తె వివాహ వేడుకలకు ఆక్సిజన్ మొక్కలందించి వార్తలకి ఎక్కారు భూపయ్య చౌదరి. ప్రస్తుతం ఏడుపు గంటి వారి పెళ్లి కానుక ఊరు వాడా పాకింది. ఈ వెరైటీ గిఫ్ట్లు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.